Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీ అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుందండి. ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ పిండితో చిప్స్ అండి. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి మనకి రెసిపీ హెల్తీగా కూడా ఉంటుందండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేయాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ godhumapindichips అయితే పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇది స్కూల్కి స్నాక్ బాక్స్లో పెట్టివ్వచ్చండి, లేదంటే ఈవినింగ్ టైం స్నాక్గా కూడా పిల్లలకి ఇవ్వచ్చు. ఇలా ఒకసారి మిక్స్ చేసాక అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి ముద్దని కలుపుకోవాలి. మీకు కలిపేసాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇలా కలిపేసానండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. కలిపేసాక ఒక పావుగంట సేపు రెస్ట్ ఇవ్వాలండి పిండికి. మా ఇంట్లో అయితే స్నాక్ని బాగా ఇష్టపడతారండి, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాము. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే పిండిని కలిపేసానండి. ఒక పావుగంట సేపు అయితే రెస్ట్ ఇద్దాము. మూత పెట్టేసానండి పిండి ఆరిపోకుండా ఉండడానికి. మీలో ఎంతమందికి godhumapindichips అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడైతే పావుగంట సేపు రెస్ట్ ఇచ్చానండి, మూత తీసాను. పిండి కూడా మనకి కొంచెం సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలండి. నేనైతే 3 బాల్స్గా చేశాను. రౌండ్గా ఇలా చపాతీ ముద్దలు అయితే చేసుకోవాలి. నేను 3 కూడా చేసేసానండి, మీకు చేసాక చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని మనం చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ పీట మీద ఈ బాల్ అయితే తీసుకొని చపాతీ కర్రతో చపాతీలాగా ఒత్తుకోవాలండి. మరీ సన్నంగా చేయకూడదు, మరీ లావుగా చేయకూడదు, మీడియం సైజులో ఉండాలంటే అప్పుడే మనకి చిప్స్ పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్దిగా పొడిపిండి పైన జల్లుకుంటూ చపాతీలాగా అయితే చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక చాకు తీసుకుని దీన్ని మనం షేప్స్ వచ్చేలా కట్ చేసుకోవాలి. నేనైతే డైమండ్ షేప్ వచ్చేలా కట్ చేస్తున్నానండి. మీరైతే మీ ఇష్టం, ఏ షేప్లో అయినా సరే మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే చాక్తో కట్ చేస్తున్నానండి. మీ దగ్గర ఏమైనా షేపింగ్ కట్టర్ ఉంటే దాంతో కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే డైమండ్ షేప్ వచ్చేలా కట్ చేశానండి. తర్వాత ఇలా ఒక్కొక్కటి విడదీసుకుంటూ ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇలాగే అన్ని చపాతీలు కూడా చేసుకుని పిల్లలకి నచ్చేలా ఏ షేప్లో అయినా సరే కట్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా ఇలాగే తయారు చేసుకోవాలి.
మీకు నేను అన్నీ కట్ చేసాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నీ కూడా నేను తయారు చేసేసాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనం అయితే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చిప్స్ అయితే వేసుకొని ఫ్రై చేయాలండి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి చిప్స్, అన్నీ కలిపి వేయకూడదండి. ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇవి తొందరగానే ఫ్రై అయిపోతుంది. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఈ పైన ఉన్న బబుల్స్ కూడా మనకి తగ్గిపోవాలి. ఇలా అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల మనకైతే ఇవి క్రిస్పీగా వస్తుందండి. అలాగే బాగా ఉడుకుతుంది కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాకు ఒక వాయి ఫ్రై అయిపోయింది. ఇవి బాగా పొంగాయి చూడండి, పర్ఫెక్ట్గా వచ్చాయి. వీటిని అయితే నేను టిష్యూ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇలాగే నేను రెండో వాయి కూడా వేసానండి. ఇవి కూడా ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగే చిప్స్ మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే అన్నీ ఫ్రై చేసేసాను. మీకైతే ఒకటి విరిపి చూపిస్తున్నాను, చూసారు ఎంత క్రిస్పీగా వచ్చిందో. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి ఈవినింగ్ స్నాక్ రెసిపీ godhumapindichips అయితే రెడీ అయిపోయినాయి. ఇది మనకి 10 నుంచి 15 రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.